ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాలను స్థాపించే అవకాశాలను పరిశీలించాలని మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా మంత్రి ఆండ్రూ గైల్స్ను కోరారు. వైద్య ఖర్చులతో ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే వారికి ముఖ్యమంత్రి సహాయనిధి అండగా నిలుస్తోందని మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. భావితరం జీఎస్టీ సంస్కరణల పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోందని విజయనగరం పార్లమెంటు సభ్యుడు కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా ఈరోజు సిడ్నీలోని Technical and Further Education New South Wales క్యాంపస్ను సందర్శించారు. Managing director Chloe Reed, international director James Flanagan, global engagement senior manager Yuan Peng తదితరులు లోకేష్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆస్ట్రేలియా స్కిల్ అండ్ ట్రైనింగ్ మంత్రి ఆండ్రూ గైల్స్తో మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాధాన్యతా రంగాల్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లను స్థాపించేందుకు గల అవకాశాలను పరిశీలించాలని కోరారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక కారిడార్లలో టీఏఎఫ్ఈ ఎన్ఎస్డబ్ల్యూ స్కిల్ హబ్ లేదా ఇంటర్నేషనల్ క్యాంపస్ స్థాపించే అవకాశాలను చూడాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని ఐటీఐలు, నైపుణ్య శిక్షణా సంస్థల కోసం పాఠ్య ప్రణాళిక రూపకల్పన, ఉపాధ్యాయ శిక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ఆహ్వానించారు. విశాఖలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించున్న పార్ట్నర్షిప్ రెండు సమిట్ రెండు వేల ఇరవై ఐదుకు హాజరు కావాలని లోకేష్ కోరారు. వైద్య ఖర్చుల భారంతో ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారి జీవితాల్లో ముఖ్యమంత్రి సహాయనిధి వెలుగులు నింపుతోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో ఆయన ఈరోజు లబ్ధిదారులకు ఆరు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పేదలకు అన్ని విధాలా మేలు చేస్తోందన్నారు. వైద్య ఖర్చులతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ప్రజానీకానికి ముఖ్యమంత్రి సహాయనిధి ఆపనహస్తం అందిస్తోందన్నారు. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం బడుగు, బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తోందన్నారు.
భావితరం జీఎస్టీ సంస్కరణల పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోందని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చిన నెల రోజుల్లోనే ప్రజలకు లక్ష కోట్ల రూపాయల ఆదా జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో జీఎస్టీ సంస్కరణల సంబరాలను ఒక పండుగ వాతావరణంలో నిర్వహించేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారని చెప్పారు. ఆడపిల్లల సంరక్షణ ప్రభుత్వ బాధ్యత అని విజయనగరం పార్లమెంటు పరిధిలో ముగ్గురు ఆడపిల్లలకు జన్మనిచ్చిన వారి కుటుంబాలకు యాభై వేల రూపాయల ప్రోత్సాహకాన్ని అందిస్తున్నట్లు ఎంపీ వెల్లడించారు. మచిలీపట్నం అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నంలో ఈరోజు జరిగిన దీపావళి వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తోందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో నిరంతరం ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తున్నారన్నారు. హైదరాబాద్ నుండి మచిలీపట్నం వరకు పన్నెండు వరుసల రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించిందని తెలిపారు. బందరు అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పక్కా ప్రణాళిక అమలు చేయడం జరుగుతుందని, ఈ నిధుల కోసం త్వరలో ఢిల్లీ వెళ్లనున్నట్లు మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. సామాన్య ప్రజల కొనుగోలు శక్తిని పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం భావితరం జీఎస్టీ సంస్కరణలను చేపట్టిందని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ అన్నారు. బాపట్లలో ఈరోజు జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ముగింపు సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పారు. నాలుగు స్లాబులుగా ఉన్న జీఎస్టీ విధానాన్ని రెండు స్లాబులకు మార్చారని, ప్రజలు వినియోగించే నిత్యావసర వస్తువులు, మందులు, మోటారు వాహనాల బీమా మొదలైన వాటిపై జీఎస్టీ గణనీయంగా తగ్గిందని పేర్కొంటూ.
నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రజల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఎన్నో రకాల ట్యాక్స్ వెళ్లిపోయి ఒకే ఒక tax G S T, goods and service tax అంటూ ఒక కొత్త విధానానికి నాంది పలికారు. Five, twelve, eighteen, twenty eight percent నాలుగు రకాలుగా ఉన్న స్లాబ్ విధానాలు రెండు రకాలకి మార్చేయడం జరిగింది. అంటే twenty eight percent, twelve percent రెండు తీసేశారు. కొన్ని రకాలు ఫైవ్ పర్సెంట్ లో ఉన్నటిని జీరో ట్యాక్స్ తీసుకొచ్చారు.
దక్షిణ అండమాన్ సముద్రానికి ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్నారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తదుపరి నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ బంగాళాఖాతం మధ్య ప్రాంతాలు, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మరింత బలపడే అవకాశముందని చెప్పారు. మరిన్ని వివరాలను వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకటరావు వెల్లడిస్తూ,
దక్షిణ అండమాన్ సముద్రము మరియు దానిని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితలావర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతున్నది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాం దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు మరియు ఆగ్నేయ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై మూడు వేల తొమ్మిది వందల యాభై రెండు పాయింట్ల వద్ద లాభాలతో ప్రారంభమై చివరికి నాలుగు వందల పదకొండు పాయింట్ల లాభంతో ఎనభై నాలుగు వేల మూడు వందల అరవై మూడు వద్ద స్థిరపడింది. నిఫ్టీ నూట ముప్పై మూడు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు వద్ద ముగిసింది. డాలరుతో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఏడు రూపాయల తొంభై మూడు పైసలుగా ఉంది. ఏలూరు జిల్లా నిడమర్రులో పోలీసులు, రెవెన్యూ అధికారులు బాణాసంచా అక్రమ నిల్వల కేంద్రంపై ఈరోజు దాడులు నిర్వహించారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు చేపట్టిన దాడుల్లో ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల రూపాయల విలువైన బాణాసంచాను స్వాధీనం చేసుకున్నారు. భువనపల్లి గ్రామ శివారులోని ఒక రేకుల షెడ్డులో పేలుడు పదార్థాలను అక్రమంగా నిల్వ చేశారన్న సమాచారంతో అగ్నిమాపక, రెవెన్యూ అధికారులతో కలిసి సంయుక్తంగా తనిఖీలు నిర్వహించామని నిడమర్రు ఎస్ఐ రమేష్ తెలిపారు. ఈ దాడుల్లో అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని ఆయన పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాలను స్థాపించే అవకాశాలను పరిశీలించాలని మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా మంత్రి ఆండ్రూ గైల్స్ను కోరారు. వైద్య ఖర్చులతో ఆర్థిక సమస్యలను ఎదుర్కొనే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తోందని మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. భావితరం జీఎస్టీ సంస్కరణల పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోందని విజయనగరం పార్లమెంటు సభ్యుడు కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.